ఏయ్. అబ్బో. నువ్వు వాడిని వేసుకుంటా నువ్వు. Hi friends, all everyone, మేమైతే ఈరోజు మటన్ తీసుకొచ్చినాము దావత్ చేద్దామని మా పొలం దగ్గర. అందరికీ కూడా దీన్ని మంచిగా చేసి మేము అందరం మిమ్మల్ని అందరూ ఎంటర్టైన్మెంట్ చేయడానికి, నవ్వించడానికి మేము తెచ్చుకొని ప్రత్యేకంగా వీడియో కోసమే ఈ మటన్ తెచ్చుకొని ఇక్కడ దావత్ చేస్తున్నాము. ఈ వీడియో చూసి మీరు అందరు వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అన్ని వీడియోల కన్నా కూడా ఈ వీడియో చాలా మంచిగా ఫన్నీగా ఉంటుంది. మేము అంత చేస్తాం ఈ వీడియోని. మీరు తప్పకుండా వీడియో పూర్తిగా అయిపోయేంత వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Let's start to video.
మా వాడు పొయ్యి పెట్టేశాడు, ఇక్కడ కట్టెలు కూడా పెట్టాడు. కానీ అంటిద్దామంటే అగ్గిపెట్టె తీసుకురాలేదు. పక్కనున్న పెద్దాయన్ని అగ్గిపెట్టె అడిగిండు, ఆయన బాగా బూతులు మాట్లాడేస్తుండు. ఇంత చేస్తుర్రు, అగ్గిపెట్టె ఎందుకు తెచ్చుకోలేరు మీరు అనేసి మమ్మల్ని అంటుండు. మామయ్య కావాలి, చాలా మంచోడు ఆయన కూడా, పర్లేదు. ఇక్కడ మా వాడు చూడండి అగ్గిపెట్టె అంటిస్తుండు. ఒకే అగ్గిపుల్లతోనే వెలిగించేస్తాడు, చాలా చక్కగా వెలిగించాడు కదా. ఒకసారి మీ అందరు చూడండి. సరే, ఏదో ఒక విధంగా నిప్పు అయితే వెలిగించారు మంచిగానే. సరే, ఇప్పుడైతే బోగాన్ పెడుతుర్రు. అరే, బోగాన్ పెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టేసిన తర్వాత మంచి నూనె తీసుకురారా భయ్, మంచి నూనె పోయి అని నేను మా వాడికి చెప్పాను. మా వాడు ఏం చేస్తుండంటే మంచి నూనె పోయిరా అంటే వాడు తీసుకొచ్చి వట్టి బాగానే చాలాసేపు అలాగే పెట్టాడు. అరే మంచి నూనె పోయిరా అని నేను చెప్పంగా కూడా తీసుకొచ్చి బాటిల్లో ఉన్న వాటర్ పోసిండు. సరే, వాటర్ని ఎందుకు పోసిండు, వేడవుతుంది కదా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి మటన్ అందులో వేసి బాగా ఉడికించిన తర్వాత తీసేసి మళ్ళీ నూనెతో ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఫస్ట్ నుంచి అని చెప్పేసినాం. ఓకే, మళ్ళీ నెక్స్ట్ మంచి నూనెతో మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ట్రై చేసినాం, ఎట్లా ఉంటుందో టేస్ట్ అని చెప్పేసి కొత్తగా ట్రై చేసినాము. ఇప్పుడు మంచి నూనెతో మా వాడు మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, మొదటికి వచ్చాడు. ఒకసారి మంచి నూనె పోస్తున్నాడు చూడండి మీ అందరూ.
ఫస్ట్ టైం వాటర్లో ఉడకబెట్టి బాగా ముక్కలు ముక్కలు పక్కకు తీసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఫస్ట్ నుంచి నూనెలో ట్రై చేసినాం కాబట్టి చాలా చక్కగా ఉడికింది కూర, చాలా మెత్తగా కూడా ఉడికింది. ఉప్పు కారం అన్నీ వేసాము. ఫస్ట్ టైం అన్నీ సరిగ్గా ఇక్కడ అడవిలో కాబట్టి కొన్ని వస్తువులు లేని కారణంగా ఇంటికి వెళ్ళి మా వాడు ఇప్పుడే తీసుకొచ్చాడు. మళ్ళీ వెనక నుంచి వెళ్ళి అల్లము అవన్నీ వేసాము. పర్లేదు, ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ మా వాడైతే చాలా చక్కగా చేస్తుండు వంట అయితే. మటన్ చాలా సూపర్గా చేసిండు. టేస్ట్ అంటే ఎట్లుందంటే ఒకసారి మీరు ఆ ముక్కలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అక్కడ కలుపుతుంటే నీళ్ళు ఊరుతున్నాయి. మీకు ఏ విధంగా అనిపిస్తుందో కింద కామెంట్లో తెలియజేయండి.
ఒరే, వాడిని ఏమిటికన్నా పంపిస్తాం, థమ్స్అప్ కన్నా ఏమిటికన్నా పంపిస్తాము.
వాడు పెద్ద నీసరు కొడుకాడు.
వాడు మొత్తం తినమంటే తింటాడు.
తినేసాడు మొత్తం.
వాడిని పంపి
అసలు వాడు ఎన్నిసార్లు అయినా మనకు మిగిలినీడాడు.
వాడిని పంపిద్దామా? థమ్స్అప్ తేమని చెప్పుదామా వాడిని?
మెల్లిగా పంపిద్దాం మనం.
సరే, నేను పోయి చెప్తా. మనము తిన్నీకే థమ్స్అప్, దాంట్లోకి తిన్నీకే థమ్స్అప్ అన్న ఉండని, పోయి ఊర్లో పోయి థమ్స్అప్ తీసుకురా.
సరేలే.
ఆ?
సరేలే.
పోయిరా.
బొరుగులు కూడా తీసుకురా.
బొరుగులు.
మంచిగా ఉంటాయి. తీసుకొని రా.
తీసుకొని రా.
పో.
వాడు ఊర్లోకి వాయా, వాడిని పంపించి మన సంగ మనం.
వాడు ఈడగానే ఉంటే వాడు మొత్తం తినేస్తాడు. వాడిని పంపించినదే బాగైంది.
తినేస్తాడు. అందుకనే వాడు వచ్చేదేలకల్లా మనము దీన్ని తీసుకుపోయి ఆడ నీళ్ళు చెరువులో అరిగిలింది.
లేకుంటే వాడు నీసరు కొడుకాడు. దాంట్లో
దాంట్లో వేసుకొని తిందాము. వాడు స్థలం కనపడనంత వేసుకొని పోదాం దీన్ని. ఏ? వాడు వాయా, తీసుకో, మనం మన సంగ అక్కడ తీసుకొని పోదాం చెరువులకి.
ఎక్కడ వేసి లైట్ తీసుకురమ్మని చెప్పి కొడుకులు తప్పించిపోయినారు, కావాలని నన్ను తోలినట్టున్నారు. ఎక్కడ పోయి దీన్ని ఎలా ఉందో పట్టుకుందాం. ఆడున్నారు. పోదాం మనం. దొరికిందే. రాండి అబ్బా, రాండి.
ఓలే, వాడు మళ్ళీ వచ్చాకచ్చి అబ్బో వీడు తిడిపోతు కొడుకు మనల్ని వీడు లేరు రోయ్.
మళ్ళా వచ్చాడా? ఇక్కడ తిప్పు, ఇక్కడ
ఇక్కడ తిప్పు.
ఇక్కడ తిప్పు. వాడు నా మడ్డ కొడదలా నీ సర్లని కొడుకోడు.
అవు కదా నిజంగా.
వాడు నీ సర్ఫు కల్లా నా మడ.
అబ్బా ఇంట్లో వస్తే కూడా మనం ఏం చేయలేడు అనుకుంటే అబ్బో.
ఏమో వానంత నీ సర్ కొడితే లేడు.
అవుగా.
నీ సర్గలే. నీ సర్గ సిగ్గు రానికే ఎప్పుడు చూడు మాయమడేస్తావు.
నీకు ఏమన్నా అమ్మ
వాడు వాని కండనీయకూడదు. వాని నీ సర్గలే మడ.
వాడు ఎక్కలేదులే, మనం తిన్నాం కానీ వాడు ఎక్కలేడు.
ఎన్నిసార్లు ఎప్పుడు సిగ్గు నీ సర్గలే మడ.
వాడు వచ్చేదాకా తినే తింటాడు.
ఎన్నిసార్లు
వాడు వచ్చే తిన్నాం రా. వీడు మనకు దయ్యమే మన
అవు
ఎప్పుడైనా చూడు అయినా నేను తెచ్చేది. ఇలాగే ఏమబ్బా
మరా.
తినేడు ఎవరు తింటే మా అమ్మ అన్నాడు.
అంటే వీడు ఇది తిని కింద పడ. పోతావు కదా.
ఇది
సిగ్గులేదా నీకు? ఇది మళ్ళీ వచ్చే లంగ గోలే మాడ.
కాదరా.
నన్ను ఏడు చేయలేడు. నేను పడు. నేను పడు.
ఓ, దా, ఒరేయ్, ఇదిగో తిన్నా. ఇదిగో తిను. వీడు వచ్చినాడు ఇక మొత్తం దయ్యంలా తగినాడు. అబ్బో. రా, పడరా, పడు, తిను, ఆయా, తినరా. మన తినదే కదా. తిను.
ఇంతసేపు చేసి కూర తిన్నట్టు చేస్తారా మీరు?
అవు.
ఏయ్!
ఇక. దా, దా, దా. దీనిపైన కూడా తినలేవు కదరా నువ్వు. తినుకుంటే నువ్వు వీడిని ఇంకా ఎక్కనేవు. దా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఇదే, ఇది మేము ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉంది, రారా. తిండి కదా, మొత్తం దొడ్డి తిని తినుకుంటే వచ్చినావు కదా.
నన్ను కాదని మీ చేతిలో తింటా?
ఏంది?
మీరు
నువ్వు నీ తిండి కూడా ఎప్పుడు తిండి పోతావు నువ్వు. మొత్తం తిండి కూడా చేస్తావు.
మరి కాను.
ఏంది? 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 ఏంది?
దీని దానికి దమ్ము వస్తుంది. నా అంత ఇలా
ఏంది? ఏయ్. ఓ. నువ్వు వాడిని వేసుకుంటావు, నువ్వు వేసుకోవచ్చు.
మేమైతే వీడియో మంచిగా చేసినాము ఫన్నీ కోసం. ఇదంతా ఫన్నీ కోసం, ఎవరు తప్పుగా అనుకున్నదండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ గా చూసింటారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఏ విధంగానైనా మా టీంని ఈ విధంగా చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కోరిక మేము నెరవేరుస్తాం.
తీరుస్తాం.